ఆ! ఆ!
ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు వెళ్ళిపోవడమే. అది ఆ అమ్మాయి కానీ ఆంటీ కానీ
మొన్న మొన్న ఏం చెప్పారక్క?
ఆ!
ఎవరైనా కానీ, ఆ అమ్మాయి అయినా ఆ ఆంటీ అయినా అంకుల్ అయినా అబ్బాయితోటైనా వెళ్ళిపోవడమే.
ఆ!
ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు ఇవాళ రేపు.
ఆ!
అంతేగాని ఒకళ్ళనే పట్టుకొని, మొగుడినే పట్టుకొని, పిల్లల్ని పట్టుకొని, సంసారాన్ని పట్టుకొని ఏ మహిళ ఉండట్లేదు.
ఆ! ఆ!
అలాగే పురుషుడు చంపి, పిల్లల్ని చంపి, అడిగినందుకు అమ్మా నాన్నలను చంపి, అడిగినందుకు అమ్మా నాన్నలను చంపి
ఒక అమ్మాయిని చేసుకుంటాం, అది వేరే వాడి చేస్తాం, మళ్ళీ ఇంకో అమ్మాయిని చేసుకుంటాం, అది వేరే వాడి చేస్తాం.
ఆ!
ఇట్లా చంపుతున్నారు ఇట్లా చంపుతున్నారు కదా. చంపి మంచి మెసేజ్ ఇస్తుంది యువతే కానీ, ఒక మిడిల్ క్లాస్ మహిళే కానీ, మిడిల్ ఏజ్ మహిళే కానీ, ఒక మిడిల్ క్లాస్ మహిళే కానీ, ఒక ఉన్న స్థాయిలో ఉన్న మహిళే కానీ, ఎవరైనా కానీ ఇలా చంపి మంచి మెసేజ్ మంచి మెసేజ్.
అవును. ఆ! వాళ్ళకి ఏ శిక్ష వేయాలక్క మరి?
శిక్షలు ఏమి లేవు ఇంక అక్కడ. అరే కోర్టే ఒప్పుకుంటే ఇంక శిక్షలు వేయాలంటావేంటి?
ఆ!
చంపితే శిక్షలు వేయాలి కానీ ఈ
ఆ!
మరి మగోడి పరిస్థితి ఇదేనా ఇంకా?
అమ్మాయి ఇష్టపడి వెళ్ళిపోతే ఇంకా శిక్షలు ఏంటి ఇక్కడ?
మరి మగవాడి పరిస్థితి అక్క పాపం ఎన్ని పెళ్ళిళ్ళు.
ఉందిరా చంపండి ఇంకా, అప్పుడు మమ్మల్ని చంపారు, ఇప్పుడు వీళ్ళని చంపండి అని గర్వపడుతుంది మహిళా లోకం.
ఆ! ఆ! ఆ!
ఒకప్పుడు ముప్పై ముప్పై ఐదు ఏళ్ల క్రితం మహిళలను చంపేవాళ్ళులే, అత్తమామలే కానీ, మొగుడు మొగుడే కానీ, ఆడపడుచులే కానీ, పెట్రోల్ దొరికితే పెట్రోల్, కృష్ణాయిలు దొరికితే కృష్ణాయిలు, ఏది దొరికితే అది కొట్టి కొట్టి చంపి
అవునవును. కరెక్టేనక్క, నిజమే. ఆ! ఆ!
పురుషుల కోసం పురుష సంఘం రావచ్చా?
పెట్టుకోండి అయ్యా, మీరు మీరు పెట్టుకోండి.
<laughs>
ఎవరు వస్తున్నారు?
మనకేమడే సంగల.
అలాగే పురుషుల సంఘాలు కావాలని మీరు కోర్టులకి. ఆ కాలంలో మహిళలను హింసించారని ఈ కాలం మహిళలు వేరుగా ఉన్నారు కదా.
అదే పాపం తో
ఎవరైనా డబ్బుకే వాల్యూ ఇస్తున్నారు, ఆ డబ్బుకే ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఆ! ఆ!
ఇక ఇంకా ఇంకా కావాలంటే ఇంకా దేనికైనా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు సహస్ర.
మీ పేరక్క? ఆ! ఒక భర్త భార్యకి తన ప్రియుడికి పెళ్లి చేసాడు.
బతికిపోయాడు.
ఆ! అదే అందరూ ఏమంటున్నారంటే ఇదేందా ఇది తప్పు కదా, సోషల్ మీడియాలోనో ఎక్కడో చంపితే నువ్వు దేనికి భయపడ్డావు అంటున్నారు అందరూ.
ఎందుకు ప్రియుడు ఉన్నాడు కనుక ప్రియుడికి ఇచ్చి చేసేసి ఇటు తప్పుకున్నాడు అనుకో, వీడు హ్యాపీగా బ్రతికిపోయినట్టే.
ఆ!
లేదని ఈడు ఏమైనా అడ్డంకులు పెట్టి అమ్మాయితో ఆర్గ్యూ చేసి గొడవలు పెట్టుకున్నాడు అనుకో, ఆ ప్రియుడు ఆ ప్రియురాలు కలిపి ఈ అబ్బాయిని లేపేస్తారుగా.
ఆ! అందరూ చంపరు కాదక్క, ఏమో చెప్పలేం, కొంతమంది కాంప్రమైజ్ అవుతారేమో.
ఎందుకు చంపరు? అబ్బే అదంతా కుదరదు. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు అలా లేరులే.
ఆ!
ఇప్పుడు అమ్మాయిలే కానీ మిడిల్ మిడిల్ ఏజ్ ఉమెన్సే కానీ ఎవరైనా కానీ అలా లేరు.
ఆ అమ్మాయి కాదక్క, ఆంటీ పెద్ద. ఆ! ఆ! ఆ!
ప్రియుడు ఉన్నాడు అంటే ప్రియుడిని తోడు తీసుకొని ఇంకా వాడికి ఇంక ఇద్దరు ముగ్గురు ప్రొఫెషనల్ మర్డర్ చేసే వాళ్ళని తీసుకొని డబ్బులు ఇచ్చో ఏదో చెప్పో మొత్తానికి అయితే కట్టుకున్న భర్తనైతే లేపేస్తున్నారు.
ఆ! ఆ! మరి ప్రియుడేమో ఏజ్ ఏమో తక్కువ, అతనికి రేపు అర్థం కాదు కదా కాపురం ఎలా చేయాలి, పిల్లలు కనలేడు.
ఏమో నేర్పించింది కదా,
నేర్పించినా కూడా ఇప్పుడు ఆమెకి ఆమెకి ఎట్ట పిల్లలు పుట్టరు, ఎ- ఎలాక్క మరి?
పుడతారో లేదంటే పుట్టరో, లేదంటే వీళ్ళే ఏం చేసుకుంటారో ఇక అదంతా వాళ్ళిద్దరి ఇష్టం.
ఆ!
వీడైతే తప్పుకున్నాడు కదా, వీడైతే ప్రాణాలు సేవ్ చేసుకున్నాడు కదా, వీడి పిల్లల్ని వీడు తీసుకొని పక్కకి వెళ్ళిపోతే బాగుంటుంది.
ఆ!
ఇంకా వెళ్ళిపోతే బాగుంటుంది.
వెళ్ళిపోయాడు ఆల్రెడీ.
ఎందుకంటే వాళ్ళు చావు వాళ్ళు చేస్తారు ఇక. ఎందుకంటే రేపటి రోజు వీడి పిల్లలకి వీడికి ఏ హాని లేకుండా వీడు సేఫ్ జోన్లో ఉన్నాడు.
ఆ!
మంచి తెలివైనవాడు రా అబ్బాయి.
మరి ఆ పిల్లలు పాపం అమ్మ కావాలంటే అదెట్లక్క అమ్మ కావాలి అమ్మ కావాలంటే?
తండ్రి చూసుకుంటాడు, అక్కర్లేదు. తండ్రి తరపున బంధువులు ఉంటారుగా, నానమ్మ, అత్తలు, పిన్నిలు, బాబాయిలు వీళ్ళందరూ ఉంటారుగా, వీళ్ళందరూ చూసుకుంటారు.
ఆ! ఆ!
ఎందుకంటే వీడు తెలివిగా తప్పుకున్నాడు, వీడిని వీడి పిల్లల్ని ఇద్దరిని కలిపి సేవ్ చేసుకున్నాడు.
అది తప్పు కదక్క. ఆ!
తప్పేం కాదు, వీడి ప్రాణాలని వీడి పిల్లల ప్రాణాలతో సహా సేవ్ చేసుకున్నాడు.
ఆ! ఆ!
ఎందుకు మా ప్రాణాలు ఎందుకే తల్లి నువ్వు తీసేది, నీ ప్రియుడితోటి నువ్వే బ్రతుకుపో అని చెప్పి వదిలేశాడు అనమాట.
ఆ!
మంచి పని చేశాడు.
రేపు ఒకవేళ ఇప్పుడు ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న అబ్బాయి చిన్న పిల్లడు, ఆమె పెద్దది. రేపేమో ఆమెకి పెద్ద అయిపోతుంటది, ఈడేమో చిన్నోడే. మరి రేపు వాళ్ళిద్దరి మధ్య ఏమి రావా గొడవలు, సమస్యలు?
ఏమో అప్పుడు వస్తే అప్పుడు చూసుకుంటారులే, అప్పుడు చూసుకుంటారో లేదంటే ఆస్తులు కావాలంటదో, లేదంటే నువ్వే కావాలంటదో, నిన్ను బట్టి నేను నా భర్త పిల్లల్ని వదిలేసి వచ్చానంటదో, నిన్ను బట్టి నా భర్త నీకు ఇచ్చి పెళ్లి చేశాడు, నా భర్తకి పిల్లలకి నేను దూరం అయిపోయాను, ఇప్పుడు నువ్వే నాకు దిక్కు శరణ్యం అంటదో, లేదంటే వీడినే చంపేసిద్దో తెలియదు కదా.
ఆ, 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 ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ప్రియుడైన వాడే రేపు ఏముడో వాడు వాడు ఎముడికి దగ్గరగా ఉంటాడు.
ఆ. కరెక్టే మరి, అంతేగా. ఎన్ని రోజులు ప్రేమ ఎన్ని రోజులని ప్రేమించగలుగుతావు ఒక మనిషిని?
అవసరాన్ని బట్టి ఆడది మారుతుంది. వాళ్ళ ఆడ ఆడ మహిళ ఏంటంటే తన అవసరాలకు అనుగుణంగా ఉంటేనే మగవాడు పురుషుణ్ణి ఎంచుకుంటుంది, లేకపోతే చంపేస్తుంది.
ఆ, ఆ.
ఇలాగే చేస్తుంది.
ఆ, అక్క ఇప్పుడు తప్పు భార్యలో ఉందా, భర్తలో ఉందా?
ఆడవాళ్ళలోనే ఉంది. ఇప్పుడు ఒక భర్తను పెట్టుకొని ఇంకొక మగాడి కోసం అరులు చాచి ఆశలు పడుతుంది అంటే మరి ఆడవాళ్ళలో ఉన్నట్టేగా లెక్క.
ఆ, ఆ, అవునవును.
మగుడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, అమ్మనాన్నలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, వీళ్ళందరినీ సైతం పక్కన పెట్టి ప్రియుడే కావాలని ప్రియుడి కోసం ఉరుకులు తీస్తుంది అంటే ఇక్కడ తప్పు ఎవరి దగ్గర ఉన్నట్లు?
ఆ, ఆ, ఆ.
భార్య దగ్గర ఉన్నట్లు, ఆ మహిళ దగ్గర ఉన్నట్టే లెక్క.
ఇప్పుడు ఇలాంటి విషయాలకి సమస్యని పరిష్కరించడానికి కొత్త చట్టం ఏమైనా తేవాలా?
ఇక చట్టాలు గిట్టాలు ఏం లేదు, చట్టమే వదిలేసింది కదా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చని.
ఆ.
సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది, హైకోర్టు ఆర్డర్ వేసింది, కోర్టులన్నీ ఆర్డర్ వేసిన తర్వాత ఇంకా ఇంకా విచ్చలవిడిగా తిరుగుతారు.
మరి ఇలా మరి రోజు రోజుకి ఇలా అయితే వీళ్ళు మనుషులా జంతువులు అనే తేడా లేకుండా పోద్ది మరి.
కొడతారు రే జంతువులు గింతువులు అని మాకు వచ్చి ఇంటి అడ్రస్ కనుక్కొని వచ్చి కొడతారు.
ఆ, మరి ఇలా చేయడం కరెక్ట్ కాదు కదక్క.
కరెక్టే, ఎవరు ఎవరి వాళ్ళకి రైట్ కనుకనే ఇట్లా ప్రాణాలు తీస్తున్నారు కనుకనే ఇప్పుడున్న మహిళలు బాయ్ ఫ్రెండ్స్ని పెట్టుకొని కొంత, తర్వాత పెళ్లి చేసుకొని వేరే పురుష వేరే పురుషుల కోసం కొంత భర్తలను చంపుతున్నారు కనుకనే చట్టాలు కూడా అటువంటి చట్టాలని పట్టుకొచ్చినాయి అనమాట.
ఆ, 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 ఆ,
న్యాయాలు చట్టాలు కూడా అటువంటి న్యాయ చట్టాల చట్టరీత్యా కూడా సబబే, న్యాయం కూడా ఒప్పుకుంది.
ఆ, ఆ,
కోర్టులో ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇంక వీళ్ళు రెచ్చిపోరా?
అవును.
ఎవరిష్టం వాళ్ళది, ఎవరి దగ్గర ఏది ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు అంతే.
మరి వీటిని ఆపడం ఎలా అక్క? ఎలా ఆపాలి?
ఆపేది ఏం లేదు. ఇంకా ఆపడం కాదు, హత్యలు
ఆ, ఎవరు వాళ్ళు కాదంటావా?
పరిష్కారం కూడా
జరగకుండా ఉంటే చాలు, మొగుళ్ళని పిల్లల్ని చంపకుండా, పెళ్ళాలని పిల్లల్ని చంపకుండా ఉంటే చాలు.
ఆ, మరి ఈ సమస్య ఆ,
పరిష్కారం కోర్టే చెప్పిందిగా, ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళతో వాళ్ళు వెళ్ళొచ్చని.
అదేనక్క, ఇప్పుడు ఇలా ఇలా చేసుకుంటూ పోతే అందరూ చంపుకుంటూ పోతే అందరి పరిస్థితి ఏంది ఇంకా?
ఎదురు తిరిగినోడిని చంపేస్తున్నారు, పిల్లలు ఎదురు తిరిగితే పిల్లల్ని, భర్త ఎదురు తిరిగితే భర్తని చంపేస్తున్నారు.
ఆ, ఆ. మరి వీటిని ఆపడం ఎలా అక్క? మీరేమంటారు?
ఆగేదేం లేదు ఇక్కడ, ఆగడానికి ఏం లేదు.
ఆ, ఉమ్.
కాలం కాదు,
ఇప్పుడు ఏం చేయాలి?
మేం మరి మేమేం చేయాలి కదా అబ్బాయిలు పెళ్లి కాని వాళ్ళం.
ఏం చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు.
ఆ,
అమ్మాయికి ఇష్టమైన వాడు ఎవడన్నా ఉంటే వాడికి వాడికి ఇచ్చి పెళ్లి చేసి మీరు తప్పుకోండి.
ఆ. ఓహో, అంతేనంటావా?
పక్క ఉండాలి.
పెళ్లి కాని వాళ్ళు పెళ్లి పెళ్లి కాని వాళ్ళు అయితే పెళ్ళిళ్ళు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే లేదు.
మరి అట్లాంటి వాళ్ళకి ఏ శిక్ష వేయాలక్క మరి?
శిక్షలు ఏమి లేవు ఇంక అక్కడ. అరే కోర్టే ఒప్పుకుంటే ఇంక శిక్షలు వేయాలంటావేంటి?
ఆ,
చంపితే శిక్షలు వేయాలి కానీ ఈ
ఆ.
మరి మగోడి పరిస్థితి ఇదేనాక
అమ్మాయి ఇష్టపడి వెళ్ళిపోతే ఇంకా శిక్షలు ఏంటి ఇక్కడ?
మరి మగవాడి పరిస్థితి అక్క పాపం ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, వాడు ఎంతమంది పంపించాలి
ఏం అక్కర్లేదు.
అలా చేసుకున్నదల్లా ప్రేమించుకుంటూ వదిలేసుకుంటా పోతే
అలా మరి ఏటక్క మరి?
సమాజం ఎట్లా ఎట్లా వెళ్తే అట్లాగే వెళ్తుంది. సమాజానికి మంచి మెసేజ్ ఇస్తున్నారు కదా ఇప్పుడు మహిళలు, భర్తలను చంపి, పిల్లల్ని చంపి,
ఆ, ఆ,
ఇప్పుడు ఒక అమ్మాయిని చేసుకుంటాం, అది వేరే వాడి
అడిగినందుకు అమ్మా నాన్నలను చంపి.
ఆ,
చేస్తాం, మళ్ళీ ఇంకో అమ్మాయి.
అమ్మాయిని చేసుకుంటాం, అది వేరేవాడి చేత
అడిగినందుకు అమ్మా నాన్నలను చంపి ఇట్లా చంపుతున్నారు ఇట్లా చంపుతున్నారు కదా, చంపి మంచి మెసేజ్ ఇస్తుంది యువతే కానీ, ఒక మిడిల్ క్లాస్ మహిళే కానీ, మిడిల్ ఏజ్ మహిళే కానీ, ఒక మిడిల్ క్లాస్ మహిళే కానీ, ఒక ఉన్న స్థాయిలో ఉన్న మహిళే కానీ, ఎవరైనా కానీ ఇలా చంపి మంచి మెసేజ్ మంచి మెసేజ్ ఇస్తున్నారు.
ఆ! అవును. ఆ! ఆ!
యువతకు కూడా మర్చిపోని మెసేజ్ ఇస్తున్నారు. మగవాళ్ళకైతే వెన్నుల్లో వణుకు పుట్టిస్తున్నారు.
ఆ!
దడ
పెళ్లి చేసుకోవాలంటేనే దడదడలాడుతున్నారు పాపం.
అక్క మరి మరి ఇప్పుడు పెళ్లి కాని అబ్బాయిల ప- పరిస్థితి అక్క, మాలాంటి వాళ్ళకి మీరు ఏమని చెప్పగలుగుతారు?
సలహా.
మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, చాలుగా
ఏందది సలహా? అది చెప్పండి అక్క, ఇప్పుడు కూడా చెప్పండి.
వీడియోలో చెప్పాను కదా, ఎవరికి నచ్చినతో వాళ్ళు వెళ్ళిపోవడం అంతే.
ఎండలో మేము మొన్న ఇప్పుడు చెప్పండి అక్క. ఆ,
ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు వెళ్ళిపోవడం. అది ఆ అమ్మాయి కానీ ఆంటీ కానీ
మొన్న మొన్న ఏం చెప్పారక్క?
ఆ,
ఎవరైనా కానీ, ఆ అమ్మాయి అయినా ఆ ఆంటీ అయినా అంకుల్ అయినా అబ్బాయితోటైనా వెళ్ళిపోవడమే.
ఆ,
ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు ఇవాళ రేపు.
ఆ,
అంతేగాని ఒకళ్ళనే పట్టుకొని, మొగుడినే పట్టుకొని, పిల్లల్ని పట్టుకొని, సంసారాన్ని పట్టుకొని ఏ మహిళ ఉండట్లేదు, అలాగే ఏ పురుషుడు కూడా ఉండట్లేదు.
ఆ, ఆ. అంటే కాపురం చేయడం వాళ్ళకి ఒక బోర్ అన్నమాట, ఇబ్బందిగా ఉందంటారు,
బోరుగా ఉంది, ఇబ్బందిగా ఉంది, బోరుగా ఉంది.
అంటే ఇది మన మన భారతదేశంలో ఫారెన్ ఇది ఇప్పుడు ఇది
చేయలేకపోతున్నారు.
భారతదేశమే ఫారెన్ అవుతుంది.
ఓహో! అంటే ఇప్పుడు దానికి గర్వపడాలా?
అంటే ఇది వరకు ఫారెన్లో జరిగేది ఇలాగా, ఇప్పుడు భారతదేశంలో జరుగుతుంది.
దాని
అడిగనా?
మన మహిళలో మహిళా లోకం ఇటువంటి మహిళలు ఇటువంటి హత్యలు చేస్తున్నందుకు గర్వపడుతుందిరా.
అదే అక్క, ఇదివరకు ఆడ ఆ, ఆ,
చంపండి ఇంకా, అప్పుడు మమ్మల్ని చంపారు, ఇప్పుడు వీళ్ళని చంపండి అని గర్వపడుతుంది మహిళా లోకం.
ఆ.
ఒకప్పుడు ముప్పై ముప్పై ఐదు ఏళ్ల క్రితం మహిళలను చంపేవాళ్ళులే, అత్తమామలే కానీ, మొగుడు మొగుడే కానీ, ఆడపడుచులే కానీ, పెట్రోల్ దొరికితే పెట్రోల్, కృష్ణాలు దొరికితే కృష్ణాయిలు, ఏది దొరికితే అది కొట్టి కొట్టి చంపేవాళ్ళు.
అవునవును. కరెక్టే నాకు నిజమే. ఆ, ఆ. అవునవును.
నానా నరకం పెట్టి చంపేవాళ్ళు ఆడవాళ్ళని, మామూలుగా చంపేవాళ్ళు కాదు.
ఆ.
అప్పుడు మహిళల కోసం మహిళా సంఘం వచ్చింది, ఇప్పుడు పురుషుల కోసం పురుష సంఘం రావచ్చా?
కడు పెట్టుకోండి అయ్యా, మీరు మీరు పెట్టుకోండి, ఎవరు వస్తున్నారు?
<laughs> మనకేమడే
అలాగే
దానికి కూడా
సంగలా?
పురుషుల సంఘాలు కావాలని మీరు కోర్టులకు ఎక్కండి,
అంటే ప్రతి మొగని లేదు లేదు ప్రతి మొగని విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది కదా, పురుష సంఘం రానికి కూడా ఇంకొక ఆడవాళ్ళు సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా?
ఆ,
ఇస్తారా లేదా చట్టాలను అడగండి, న్యాయాలను అడగండి, చెబుతారు.
లేదు, చట్టాలు న్యాయాలు అంతా జనాల కంచెలు పుట్టుకొస్తాయి కదా.
మరి చట్టాలు న్యాయాలు జనాలకి వెళ్ళి పుట్టురావు
అవును, మరి జనాలు పెట్టుకుందే చట్టం, జనాలు పెట్టిందే న్యాయం.
కాదు. అట్లా ఎట్లా అవుతుంది?
అంటే మనం వెళ్ళి ధర్నా
జనాలు పెడితే ప్రజలదే న్యాయం, ప్రజలదే చట్టం అయితే మరి ప్రజలుగా నేను చెబుతున్నా, అదే
అవును, న్యాయం చట్టం నిర్మించింది ఎవరు?
అదే అక్క, ప్రజల్లో నుంచి రావాలని, ప్రజల నుంచి రావాలి.
ప్రజలుగా అదే ప్రజలుగా నేను చెబుతున్నాను విను.
ఆ.
ఇటువంటి హత్యలు చేస్తున్న వాళ్ళనే కానీ, చిన్నపిల్లల్ని అత్యాచారాలు చేసి చంపే వాళ్ళనే కానీ,
హత్యలు చేసేవాళ్ళు ఎవరు?
ఆడవాళ్ళన్నా
మహిళలు పురుషులను చంపే వాళ్ళే కానీ, అదే ప్రజలుగా ఒక ప్రజ ఒక ప్రజగా చెబుతున్నాను విను.
అదంతా అదంతా చేసేది జనాలే కదా.
కాలు చేయి తీసి పక్కన పడేయాలి.
మరి ప్రజల నుంచి వచ్చేదే ప్రజలు కదా, అది దాన్నే అంటారు కదా చట్టాలు.
అందుకనే కాలు చేయి తీసి బయటపడేయమని చెబుతున్నాను నేను. బతికిన వాళ్ళని తీసుకుపోయి లోపలేసి వాళ్ళకి కూర్చోబెట్టి మేపి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే వాళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపించు.
వాళ్ళందరూ కాదు, మీరు పురుష సంఘం పెడితే మీరు సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా?
నాదెందుకులే, మీరు కానివ్వండి, నా సంగతి ఎందుకులే భయ్యా, మీ సంగతి మీరు కానివ్వండి,
మనకే ఇస్తుంది అక్క, మనకే మనకే మన పక్కే అక్క ఇప్పుడు. ఆ.
నువ్వు చెప్తున్నావు, అకే చెప్పట్లేదే.
చెప్తుంది ఏదో మన కోసమే పాపం మాట్లాడుతుంది రోజు, మన కోసమే మాట్లాడుతున్నాం రోజు పాపం.
నా సంగతి ఎందుకులే, మీరు పెట్టుకోండి, మీరు న్యాయస్థానానికి వెళ్ళి మీరు పురుషుల సంఘాన్ని తెచ్చుకోండి,
ఏందిరా మీ పరిస్థితి, అబ్బాయిల పరిస్థితి అని.
మీరు మే మెయిన్ రైట్స్ తెచ్చుకోండి. మేము ఇప్పుడు ఒక పురుషుడిగా ఒక పురుషుడి రైట్ మీరు తెచ్చుకోండి, నా సంగతి ఎందుకులే,
ఆ. మన పక్కే అక్క, మన పక్కే మన పక్కే.
పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయం వేస్తుంది.
సరేనక్క, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయం వేస్తుంది మాకు అబ్బాయిలందరికీ. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే అబ్బాయిలకి మీరేం చెప్పాలనుకున్నారు అక్క?
చేసుకోవచ్చా చేసుకోకూడదు?
చేసుకోమంటారా చేసుకోవద్దా?
నేనేం చెప్పను, మీ ఇష్టం అదంతా.
ఆ, నువ్వే చెప్పు అక్క, పెద్దవే
నేనేం చెప్పను, నేనేం
చేసుకుంటే
తెలిసిదానివే.
చెప్పను.
ప్రేమించినోడితో మళ్ళీ చేయాలి.
ఏందక్క అక్క.
అది అది చెప్తున్నాడు కదా, వెనక నుంచి వాయిస్ ఇస్తున్నాడు కదా, అదే పని నేను నేను చెప్పేదేమో నేను చెబుతున్నాను కదా ప్రస్తుతానికి.
ఆ, నువ్వే చెప్పులే అక్క, నువ్వు కానీ చెప్తే బాగుంటది పెద్దవి. ఆ, అంటే ఇప్పుడు ఈ రోజుల్లో
ఇలా ఉంది మహిళా లోకం అలాగా ఉంది, పురుషుల లోకం ఇలా ఉంది. ఆ మహిళ అయినా కానీ కుక్కతోటో ఇంకో జంతువుతోటో వెళ్ళట్లేదుగా, ఒక పురుషుడితోటో వెళ్తుందిగా.
అవును.
మరి ఇంట్లో ఉన్న భర్త దగ్గర లేనిదేంటి, బయట పురుషుడి దగ్గర ఉన్నదేంటి?
ఆ, ఆ,
ఇది గమనించి ఇకనైనా మహిళలే కానీ పురుషులే కానీ ఎవరైనా కానీ మారి చక్కగా వైవాహిక పెళ్లిళ్ళు చేసుకొని వైవాహిక జీవితాలు జరుపుకుంటే బాగుంటుంది.
ఆ,
వేరే వాడి కోసం అరులు చాచి అల్లరిపడి భర్తలను చంపుకొని పిల్లలను చంపుకొని జైలు పాలది వీళ్ళు ఎలా అనుకుంటారండి? ఇక్కడ సరైన శిక్షలు పడట్లేదు, అందుకనే వీళ్ళు ఇట్లా పేటరిల్లిపోతున్నారు, రెచ్చిపోతున్నారు.
ఆ,
ఎందుకనంటే ఏదో ఒక శిక్ష పడితే అప్పుడైనా కొంచెం అంత భయం వస్తుంది ఎవరిలోనైనా.
ఆ, ఆ,
పొద్దున్న లేచిన కాడించి పేపర్లో చూస్తుంటే అత్తమానం అక్రమ
ఆరు నెలలు లోపల ఉంటారు, సంవత్సరం లోపల ఉంటారు అంతే.
అవును.
సంబంధాల గురించే.
ఆహా, ఆరు నెలలు లోపల ఉంటారు, లేదంటే ఒక సంవత్సరం లోపల ఉంటారు, తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
పొద్దున్న లేచిన
ఆ,
పేపర్లో చూస్తుంటే
ఈ ధైర్యంతో ఇటువంటి హత్యలు చేస్తున్నారు ఎవరైనా.
ఆ, పొద్దున్న చేస్తే అక్క అక్రమ సంబంధాలు చంపడాలు, ఆడవాళ్ళే ఆడవాళ్ళని ఆడవాళ్ళు చంపుతానే ఉన్నారు.
ఉమ్, పేప ఆ, అక్- ఆ, ఇయే వీటి గురించే పొద్దున్నే న్యూస్ పేపర్ చదవాలంటే భయం వేస్తుంది.
న్యూస్ పేపర్ చూద్దామన్న సోషల్ మీడియాలో, సోషల్ మీడియా అదేలే, టీవీలో అయినా
పేపర్ ఎక్కడ ఉందిరా బాబు? ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా వస్తుంది, ఫోన్లో వస్తుంది, టీవీలో న్యూస్లు వస్తున్నాయి.
న్యూస్లు వస్తున్నాయి కదా, వీడియోతో సహా అనమాట.
పేపర్ ఎక్కడ వస్తుంది? పేపర్ చేస్తే
చిన్నపిల్లల మీద అగాత్యాలు.
అంటే వీడియోతో సహా వాళ్ళని చంపింది, కోసింది, కత్తులు, రక్తం మొత్తం చూపిస్తున్నారు.
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, అన్నీ అన్ని చట్టాలలో న్యాయాలలో తెగింపు లేనంత కాలం ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి.
చూస్తేనే భయం వేస్తుంది అక్క పెళ్ళి అంటేనే. ఆ, ఆ. అక్క అంటే ఇప్పుడు అందరూ ఏమన్నారంటే ఆడవాళ్ళని మనం హి- హింసించాం కాబట్టే ఈ రోజు వాళ్ళందరూ మాకు శిక్ష చేస్తున్నారు అంటున్నారు. నిజమా అబద్ధం అక్క?
అదెలా అవుతుంది? ఎప్పుడో ఒక మహిళని ఆ కాలంలో మహిళలను హింసించారని ఈ కాలం మహిళలు వేరుగా ఉన్నారు కదా.
అదే పాపం తొక్కేసి కదక్క.
ఆ కాలం మహిళ ఈ కాలంలో వాడిని చంపట్లేదు కదా.
ఇప్పుడు ఒక ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటకు పోతుంటే ఎక్కడ పోతున్నావు, దేనికి పోతున్నావు, నీకేం పని, ఉద్యోగం చేస్తే ఆపి అంటారు, నువ్వు బయటకు పోవద్దు అంటారు.
ఎందుకంటారు?
అంట కదక్క పాత రోజుల్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ పోయినా కూడా అంతే కదక్క.
ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి కానీ మరీ మా హత్యలు చేసే అంత ఫ్రీడమ్ ఇవ్వద్దు.
ఆ.
ఆడవాళ్ళకి మహిళలకి ఫ్రీడమ్ కావాలి, వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ
సరే అక్క, ఇప్పుడు
ఇప్పుడు ఇలా
ప్రతిక్షేపం చేసుకోవచ్చు,
ఆడవాళ్ళు
ఇలా ఎవడానికి కారణం ఏంటి
కానీ మర్డర్లు చేసే అంత ఫ్రీడమ్ ఇవ్వద్దు.
సరే అక్క సరే అక్క ఇప్పుడు ఆడవాళ్ళు ఇలా అవడానికి ఏంది కారణం?
ఒక్కొక్కరికి ఇద్దరు కావాలి, ఒక్కొక్కరు సరిపోవట్లేదు.
ఆ, ఆ,
భర్తే కానీ ప్రియుడే కానీ ఎవరైనా కానీ ఒకళ్ళు సరిపోవట్లేదు, ఇద్దరు కావాలి.
మరి? ఇంకా మారదా ఈ లోకం?
అటు భర్త లేకపోతే ప్రియుడా, లేదంటే ఇద్దరు బాయ్ ఫ్రెండ్సా.
ఆ,
ఒక్కొక్క అమ్మాయి అయితే నలుగురిని కూడా మెయింటెనెన్స్ చేస్తుంది, ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని మెయింటెనెన్స్ చేస్తుంది.
ఆ, ఉమ్, ఆ,
పొద్దున్నే వాడు ఒక వాడు వాడు వచ్చి ఒక గోల్డ్ రింగ్ ఇస్తాడు, సాయంత్రం ఒక గ్లాస్ బ్రాస్లెట్ ఇస్తాడు, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఒక చైన్ ఇస్తాడు, సాయంత్రానికి ఒక కార్ ఇస్తాడు.
ఆ,
మరి భర్తలు ఏమైపోతారు ఇలా ఉంటే?
ఇట్లా ఇటువంటి హై లెవెల్ వాళ్ళనే మెయింటెనెన్స్ చేస్తుంది అమ్మాయిలు.
ఆ. మరి భర్తల సంగతి అక్క అయితే ఇంకా సైలెంట్గా ఉండవేనా?
భర్తల సంగతి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకనే ఇలా
ఆ,
పెళ్లి చేసుకున్నవాడు కూడా తయారవుతున్నారు కదా.
ఆ.
అలా తయారవుతున్నారంటే వాళ్ళకి చెబుతున్నాను కదా ఇద్దరు కావాలని.
మరి ఇవి మారవా అక్క ఇంకా?
మారు మారడం కష్టమే.
ఆ, ఆ, ఆ,
మార్పు మహిళల్లో రావాలి, కుటుంబాలలో రావాలి, కుటుంబ వ్యవస్థలో రావాలి. మహిళా లోకంలో మార్పు వస్తే తప్పితే ఇటువంటి మార్పు సమాజం కోరుకునేది.
ఆ. ఆ!
చట్టాలు వచ్చినా న్యాయాలు వచ్చినా ఏం జరిగినా చట్టం పని తన తన చట్టం ఏం చేస్తుంది? హత్య చేశారని తెలిస్తే తీసుకెళ్లి కోర్టుకు అప్పచెబుతుంది. కోర్టు ఏం చేస్తుంది? ఇన్నాళ్ళు అని చెప్పి శిక్ష వేసి లోపలేస్తుంది, లేకపోతే బెయిల్ ఇచ్చి వదిలేస్తుంది. ఇలా కాదు కదా, ఇక్కడ మార్పు ఎక్కడ రావాలి? కుటుంబ వ్యవస్థలో మార్పు రావాలి మెయిన్.
వస్తదంటారా మరి?
మగవాళ్ళలో మార్పు రావాలి, అలాగే మహిళల్లో మార్పు రావాలి.
ఆ! ఆ!
ఇలా మార్పులు వీళ్ళకై వీళ్ళు మారి వీళ్ళకై వీళ్ళు జీవితాలని సంసారాలని చక్క పెట్టుకుంటే తప్పితే లేకపోతే మార్పులు ఎక్కడ రావు.
ఇలా ఒకరిని చూసి ఒకరు చెడిపోతున్నారు కదా, ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉన్న వాళ్ళు కూడా అలా తయారవుతున్నారు.
ఇంకా
సరేనక్క, మరి మార్పు వస్తదంటారా? రాదంటారా?
ఏమో వేచి చూడాలి.
ఇప్పుడు అది కాదు, ఇలా ఒకళ్ళు చేసిన వాళ్ళు బట్టి ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ మారిపోతున్నారు కదా, చెడిపోతున్నారు కారణం.
ఉన్నవాళ్ళు కూడా మ- మారిపోతున్నారు కదా, ఒకరిని చూసి ఒకరు.
చంపేస్తున్నారుగా, ఒకళ్ళని చూసి ఒకళ్ళు చంపేస్తున్నారు.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు.
ఆ! ఒకరిని చూసి ఒకరు.
ఏమో ఇక మార్పు వస్తుందో లేదో వేచి చూడాలి.
అంతేనంటావా? ఇప్పుడు మన చేతులు ఏం లేదు అక్క చేయగలిగింది ఏమైనా ఇలాంటివి ఆపడానికి? సరే అక్క, ఇట్లాంటివి ఆపడానికి మీరేమైనా చెప్పాలనుకున్నారా అయితే లాస్ట్ ఒక్క మాట.
నేనేం చెప్పలేను. ఇప్పుడు న్యాయస్థానాలే వదిలేసినప్పుడు నేనేం చెప్తాను?
ఆ! అంతేనంటారా?
న్యాయస్థానాలే వదిలేసినప్పుడు ఒక మహిళగా, ఒక సాటి మనిషిగా నేనేం చెబుతాను? నేనేం చెప్పలేను కదా.
మగవాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలనేది కూడా చెప్పండి.
మీకు ఎలా
పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉంటే జాగ్రత్తగా ఉన్నట్టే.
ఆ!
పెళ్లి చేసుకున్న పురుషుడు ఎలా ఉండగలడు?
పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, గర్ల్ ఫ్రెండ్ని పెట్టుకోవద్దు, చాలు.
మరి ఎలా అక్క మాది పరిస్థితి? పెళ్లి చేసుకుంటే ఆడవాళ్ళని తాకకుండా మేము ఎలా ఉండగలుగుతాం?
ఆ, ఆ, ఉండగలం.
ఉంటేనే మరి బతికేది, లేకపోతే చచ్చిపోతున్నావుగా.
మరి ఎలా అక్క ఇది ఇన్ని రో- ఆ,
చంపేస్తున్నారుగా. చేసుకో, పెళ్లి చేసుకో, చంపేస్తారు
చంపేస్తున్నారని పెళ్లి మానే
ఆ,
వాళ్ళు. పెళ్లి చేసుకో, రేపొద్దున హనీమూన్ తీసుకెళ్ళి చంపేసిద్ది, లేదంటే సమోసాలో పాయిజన్ కలిపిద్ది,
ఆ, ఆ.
డ్రింకుల్లో.
లేదంటే కూల్ డ్రింక్ లో విషం కలిపిద్ది, లేదంటే చంపి డ్రమ్ములో పడేసి
అబ్బా! ఆహా!
ఇప్పుడు మగవాడి జీవితం అనుక్షణం క్షణ క్షణం బాధేనా ఈ లెక్కలోన?
సిమెంట్ కప్పేసిద్ది.
ఆ,
వెనకటి కాలంలో ఆడవాళ్ళ జీవితాలు కూడా అలాగే ఉన్నాయి.
ఆ,
దానికి ఏం చెప్తావు సమాధానం?
దీని రివెంజ్ అంటారా?
అది రివెంజో లేకపోతే ఇంకేంజో, కాలం తిరగబడింది అనుకోవచ్చుగా, మహిళా లోకం తిరగబడింది అనుకోవచ్చుగా, ఇలా కూడా
ఆ. కరెక్ట్ కరెక్ట్ అది కరెక్టే. పాపం వాళ్ళని కూడా
తిరగబడితే మట్టుకు ఇలా హత్యలు చేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆలోచించుకోవచ్చుగా. ఏ అప్పుడు ఆడవాళ్ళని చంపినప్పుడు అవి హత్యలు కావా?
కరెక్టే. అప్పట్లో అప్పట్లో socialmedia లేదు.
వాళ్ళు మనుషులు కారా? వాళ్ళ ప్రాణాలు కావా?
అప్పుడు మరి అప్పుడు దగ్గర శిక్షలు ఉండేవి కదా మగవాళ్ళకి ఏం చేసినా.
సోషల్
అప్పుడు ఆడవాళ్ళ దగ్గర శిక్షలు లేవు కదా.
ఏమి లేవు. అప్పుడు కూడా డబ్బులు ఇచ్చి బయటకు వచ్చేసేవాళ్ళు. అప్పుడు తక్కువ, ఇంకా డబ్బులే కానీ పోలీసులు మేనేజ్ చేసేవాళ్ళు.
ఉమ్. అప్పుడు ఇలా ఆడవాళ్ళ మీద ఏదైనా ఆ, వచ్చేస్తున్నారు కదా.
అక్క మరి ఇప్పుడు కూడా ఆడవాళ్ళు డబ్బులు ఇచ్చే కదా అక్క బయటకు వస్తున్నారు. మరి డబ్బున్న వాళ్ళే కదా అక్క.
అప్పుడు లక్షల్లో వస్తున్నారు, అప్పుడు వేలల్లో వచ్చేవాళ్ళు.
ఆ, ఇప్పుడు లక్షలు వస్తున్నారు.
అప్పుడు వేలల్లో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లక్షల్లో ఇస్తున్నారు.
ఆ, అంటే ఇప్పుడు ఏమంటావు అక్క, డబ్బులు ఉంటే మనం ఏమన్నా చేయొచ్చా? ఏమన్నా సాగుతుందా?
అంతే అంతే, ఏం చేసినా నడుస్తుంది.
అంటే ఇప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా డబ్బులు ఉంటే చాలు అంటావు.
ఎవరైనా డబ్బుకే వాల్యూ ఇస్తున్నారు, ఆ డబ్బుకే ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఆ, ఆ,
ఇక ఇంకా ఇంకా కావాలంటే ఇంకా దేనికైనా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. డబ్బు ఒకటి, రెండోది ఇంకొకటి వేరే కూడా ఉంది.
దీన్ని బట్టి యువత ఇంకా పెళ్లి చేసుకోవడం మానేస్తారు.
ఆ.
చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రాణం కావాలి అంటే పెళ్లి చేసుకోవద్దు.
అది ముందు మెయిన్ ఏంటంటే ప్రాణం కావాలంటే పెళ్ళి వద్దు, అక్రమ సంబంధం కావాలంటే పెట్టుకో.
ఓకే. సరేనా
నిన్ను ఆక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు కూడా లేపేస్తారు.
సరేనక్క, ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెటరా?
దాని మొగుడు డబ్బు ఉన్నాడు, దాని మొగుడు సరైనోడు అయితే నిన్ను లేపడా ఏంది?
కరెక్టే
బంగారు లాగా
మరి ఇంకా ఏంది?
కదా మరి. సరేనక్క, ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా అక్క?
రెండు వేస్టే,
మరి ఏది బెటర్ అక్క?
రెండు వేస్టే. అరేంజ్ మ్యారేజ్ అయినా మ్యారేజే, లవ్ మ్యారేజ్ అయినా మ్యారేజే.
మరి ఏది బెస్ట్?
కాకపోతే రెండు వేస్టే చెబుతున్నాను కదా. ఈ
ఏం చేయాలి?
మరి ఏం చేయాలక్క?
రెండిట్లలో అమ్మాయిల అండర్స్టాండింగ్ మీద ఉండట్లేదు.
ఆ,
ఈ రెండు మ్యారేజీలలో కూడా అమ్మాయిలు అనేవాళ్ళు అండర్స్టాండింగ్ మీద ఉండట్లేదు.
లవ్ మ్యారేజ్
ఫస్ట్ అండర్స్టాండింగ్ మీద ఉంటే అప్పుడు చేసుకున్న ఒక లెక్క వస్తుంది.
ఆ, ఆ,
వాళ్ళకి తూయికమంటే వెళ్ళిపోవడం, తైకమంటే చంపేయడం పెట్టుకుంటే ఇంకా వీళ్ళు కాపురాలు ఏం చేస్తారు, పెళ్ళిళ్ళు ఏం చేసుకుంటారు, ఆ పిల్లల్ని ఏం కంటారు, సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
ఆ, ఆ.
ఇప్పుడు అంత ఇష్టం లేనప్పుడు పెళ్లిలోనే మానేస్తే గొడవ వదిలిపోద్ది.
అట్లా అమ్మ నాన్నలు ఊరుకోరే. డబ్బు ఉంది, ఆస్తి ఉంది, లక్షల్లో శాలరీలు ఉన్నాయి,
ఇప్పుడు
ఆ!
ఆ అబ్బాయి మారే అమ్మాయి మారిద్దులేని ఉద్దేశాలతో చేస్తున్నారు.
కరెక్టే. కరెక్టే. ఆ!
అమ్మాయి మారిద్దులేని మొన్న హనీమూన్ మర్డర్ బిఫోర్ అమ్మాయికి చేశారు.
ఆ!
అమ్మాయి చెప్పి చెప్పింది ఒకసారి, నాకు పెళ్లి ఇష్టం లేదు.
ఇప్పుడు ఆడపిల్లని ఎలా పెంచినారో మగపిల్లలను కూడా అలాగే పెంచుతున్నారు. మరి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధలు ఉంటాయి కదా.
ఎందుకుండు అమ్మాయి ఎలా అమ్మాయి ఎలా పుట్టి పెరిగిందో అబ్బాయి కూడా అంతకంటే ఎక్కువగానే పుట్టి పెరిగింది.
ఇప్పుడు అంతకన్నా గారంగా ఏ తల్లిదండ్రులు పెంచుకుంటారో వాళ్ళ తల్లిదండ్రులు పెంచుకుంటాడు. అదే మగోడైతే ఇష్టం లేతే ఇష్టం లేదని చెప్పేస్తాడు, కానీ ఆడమ్మాయి చెప్పట్లేదు కదా.
ఎవరు చెప్పట్లేదు ఇప్పుడు, ఎవరైనా సరే చేసుకుంటున్నారు,
మరి అలా చెప్పకపోతే ఇవతల మగోడి జీవితాలు ఏమైపోతాయి?
అయిపోతున్నాయి. అందుకనే చంపేస్తున్నారు కదా. హనీమూన్ తీసుకెళ్ళు, ఆయన మేనేజర్ నుంచుకోను మేనేజర్ నుంచుకోను బ్యాంక్ మేనేజర్ నుంచుకోను,
పాయిజన్ పెట్టు.
హ్మ్.
పాయిజన్ పెట్టో, లేదా చంపి డ్రమ్ములో పెట్టి సిమెంట్ వేయడం, లేదంటే కూల్ డ్రింక్లో ఏదో కలిపి చంపేయడం, ఇలాంటి మర్డర్లు జరుగుతున్నాయి కదా. గొంతు
ఇప్పుడు దీన్ని బట్టి ఏ మ్యారేజ్ చేసుకుంటాం అనవసరం అంటారా?
అంటే ఆడవాళ్ళకి జాలి, దయ, ప్రేమ, కరుణ ఇలాంటివి ఏమి లేవక్క?
మ్యారేజ్లో చేసుకుంటారు
పోయినాయంటావా?
ఉంటే అలా ఎందుకు ప్రవర్తిస్తారు?
ఆ!
ఒక ఒక మహిళగా అవన్నీ ఉన్న మహిళ అయితే అవన్నీ ఉన్న మహిళ అయితే అలా ప్రవర్తించిద్ది?
ఇప్పుడు చిన్న పిల్లల్ని కూడా చంపుతున్నారు కదా పాపం. అది కదా!
ఆమె ప్రవర్తించదు కదా.
కన్న తల్లిని చంపుతున్నారు. పిల్లలు కూడా.
కన్న తల్లిని చంపుతున్నారు, కడుపును పుట్టిన పిల్లల్ని కూడా చంపుతున్నారు.
కల్ ఒకప్పుడు కల్చర్ ఎలా ఉండేది, ఇప్పుడు కల్చర్ ఏమైపోయింది? కల్చర్
రిటర్న్ అయింది,
ఏ
కల్చర్
రివర్స్ అయింది, కల్చర్ రివర్స్ అయింది, అంతే లేదు. అప్పట్లో కుటుంబాలు కుటుంబాల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
ఆ!
అమ్మాయినైనా అబ్బాయినైనా సరిగ్గా పెంచేవాళ్ళు.
ఆ!
తల్లిదండ్రులు కాకపోతే తాత నాయనమ్మలో, తాత అమ్మమ్మలో, బాబాయ్ పిన్నిలో, బా అత్త మామలో ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళ నీడలో పెరిగేవాళ్ళు, అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అంతే, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఈ పిల్లలు ఎడిపోతున్నారో, ఏమవుతున్నారో, ఎక్కడ చదువుకుంటున్నారో, వీళ్ళ జీవితాలు ఎక్కడ నాశనం చేసుకుంటున్నారో ఈ పేరెంట్స్ ఈ పేరెంట్స్ తెలియదు. అదే నాయనమ్మ తాతయ్య ఉంటే వాళ్ళు గమనిస్తారు, పట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏంటి అని వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. వాళ్ళకి ఫోన్లు అక్కర్లా అప్పట్లో వాళ్ళకి, చదువులు అక్కర్లా అప్పట్లో వాళ్ళకి.
జ్ఞానం.
వీళ్ళు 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 అంచనా వేసేస్తారు, ఇది ఎక్కడికా ఇది ఎక్కడో తిరుగుతుంది, ఇది ఎక్కడో తిరుగుతున్నాడని ఒక అంచనా ప్రకారం వాళ్ళని కంట్రోల్ చేసే అవకాశాలు ఉండే అప్పట్లో.
కరెక్ట్. కరెక్టే.
ఇప్పుడు
ఆ!
ఇప్పుడు లేవు కదా అలాగా.
అందుకనే అమ్మాయి పెళ్లి చేసుకుంటే వెనక ముందు ఎవరు లేని అబ్బాయిని చేసుకుందామని చూస్తుంది.
అదే అందుకనే ఇప్పుడు అబ్బాయిలు బోర్డులు పెట్టుకొని తిరుగుతున్నారు, అనాశరణాలయాల అబ్బాయిలను చేసుకోండి అమ్మా, వెనక ముందు అంటే అమ్మా నాన్న లేకుండా ఈ ఆరు అడుగులు అందగాడు ఎక్కడి నుంచి వస్తాడంట?
మరి అది కరెక్టేగా.
తల వెనక తలలో పట్టు ఉండొద్దు,
ఇప్పుడు ఏమి
ఆ!
కొంగులో పట్టు ఉండొద్దు,
తల్లిదండ్రులు ఉండకూడదు, అత్తమామలు ఉండకూడదు,
<laughs>
సాఫ్ట్వేర్ కావాలి, లక్షల్లో శాలరీ కావాలి, ఎక్కడి నుంచి వస్తాడంట?
అట్టగా తల్లిదండ్రులు డబ్బులిస్తే కదా!
వీళ్ళు ఎవరు లేకుండా ఎక్కడి నుంచి వస్తాడు అబ్బాయి?
వాళ్ళు ఉండకూడదు, అత్తగారు ఉండకూడదు, మామగారు ఉండకూడదు.
అందుకని అబ్బాయిలు లేరులే అక్కడ. అబ్బాయిలు కూడా అమ్మ అమ్మా నాన్న లేకుండా అబ్బాయిలు ఎవరు లేరు. అత్త మామ
ఒకవేళ వాళ్ళు ఉండి పెళ్లి చేసుకుంటే ఏదో రకంగా వాళ్ళని చంపేస్తాం.
చంపేస్తున్నారు. చేసుకొని అలాగే చేసుకొని ఏం చేస్తాం?
ఓకే అక్క. ఇంకా ఫైనల్‌గా మీరు ఏం చెప్పదలుచుకున్నారక్క? ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకునే అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని?
చెప్పేది ఏం లేదు. చేసుకో చేసుకుంటే అంటే అర్థం చేసుకునే మనస్తత్వాలు గల కలంటే అంటే అమ్మాయిలే కానీ
ఎక్కడ ఎక్కడున్నా
ఆ!
అబ్బాయిలే కానీ లేరు ప్రస్తుతానికి.
అది
అంతేనంటారా?
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని లైఫ్ లీడ్ చేయగలిగేటటువంటి
ఆ!
పేషెన్సీ లేదు ఇప్పుడు అబ్బాయిలలో.
ఓకే. ఓకే.
అబ్బాయిలలోనే కానీ అమ్మాయిలలోనే కానీ ఎవరిలోనైనా కానీ మెయిన్ అబ్బాయిలు అమ్మాయిల్లో లేదు పేషెన్సీ.
ఆ! అంటే ప్రైవసీ కోరుకుంటున్నారు.
పెళ్లిలో చెప్పే మంత్రం ఎవరన్నా పాటిస్తున్నారు ఇప్పుడు?
ఆ!
ఎవరు పాడుతున్నారు, ఎవరు పాటించట్లేదు.
అది కార్యేష
అదేదో సినిమాలో అవన్నీ వదిలే, ఆ డైలాగులు నీకు రావులే కానీ నువ్వు ఆగు.
సినిమా సినిమా డైలాగ్ లాగా ఇది. సినిమా డైలాగ్ ఇది. ఆ! మా అయ్యట్టు వస్తాయి మనకు. సరేలే అక్క.
అదే.
Okay. Thank you. Right.
Okay, thank.
చాలే.